అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు. ఆదివారము క్యాలెండర్ వాక్య భాగం ఈ రీతిగా ఉంటుంది. కీర్తన డెబ్బై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, సామ్ సెవెంటీ వన్ వర్స్ ఎయిట్లో, నీ కీర్తనతోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది అంటున్నాడు. నోరు, ఆయన నోరు నిండి ఉంది, దినమంతా నిండి ఉంది అంత. ఎందుకు? ప్రభావ వర్ణనతోను, కీర్తనతోనూ నీ ప్రభావ వర్ణనతోనూ వర్ణిస్తున్నాడు ప్రభు. కీర్తనతో మరి ఆయన ప్రభావము వర్ణిస్తూ దినమంతా ఆయన వర్ణిస్తున్నాడు. ఇది అనుభవము అందరికీ ఉండదు ప్రియులారా. దినమంతా ఇట్లా వర్ణించాలంటే ఎట్లా సాధ్యము అని చాలాసార్లు ప్రశ్న అవుతుంది. అయితే అనుభవపూర్వకంగా పోయినప్పుడు ఇలాంటి దినమంతా ప్రభుని వర్ణించడం ఎంతో గొప్పది, ఎంతో ఆశీర్వాదకరమైనది. అందుకే ఆయన కీర్తనకాడు అంటాడు కదా దావీదు గారు, నీ నీతిని బట్టి నేను దినానికి ఏడు మార్లు నేను వర్ణిస్తాను అంటాడు. అంటే వర్ణించడం ఏడు సార్లు అంటాడు, దినమంతా అంటాడు. ఏంటి ఆయన యొక్క అనుభవం, భక్తులు ప్రభుత్వం అనుభవించిన అనుభవం ఎంత గొప్పది అనేది మనకు అర్థమవుతుంది. ఈ అనుభవాలతో మన జీవితం ప్రభుని ఎట్లా అనుభవిస్తున్నాం, ఎట్లా ఆరాధిస్తున్నాం, ఎట్లా ప్రభుని కొనియాడుతున్నాం, ఆరాధన అనే దాంట్లో ఎంత మునిగిపోతున్నాం, ఇది చాలా ప్రాముఖ్యంగా మన వ్యక్తిగతమైన అనుభవాలు. మీ అనుభవాలు ఎట్లుంది? ఈరోజు ఆదివారం దేవుని ఇంటికి వెళ్తారు, సహవాసానికి వెళ్తారు, మందిరమైనా ఎక్కడో కూడుకునైనా దేవుని కూడుకునే ప్రజలతో కలిసి మీరు ఆరాధన చేస్తారు కదా. దానికి ఇదొక వాక్య భాగం మీకు ఎంతో ప్రేరేపణగా ఉంటుంది. ఆయన ఎందుకు దినమంతా కీర్తనతో వర్ణిస్తున్నాడు అంటే, అదే అధ్యాయం ఇరవై నాలుగో వచనం చివరి మాటలు చెప్తాడు, నాకు కీడు చేయుచువారు సిగ్గుపడి ఉన్నారు, నాకు కీడు చేయజూచున్నవారు సిగ్గుపడుచున్నారు, వారు అవమానము పొంది ఉన్నారు. వారు ఏమైనారు? అవమానము పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును అంటాడు. ఎందుకైనా దినమంతా వర్ణిస్తున్నాడంట? కీడు చేయవారు సిగ్గుపడ్డారు, అవమానం పొంది ఉన్నారు. ఎక్కడ మన జీవితాల్లో మనం చూస్తే మాకు కీడు చేసేవారు లేక నాకు కీడు చేసేవాడు కలువరి సిలువలో ప్రభువైన క్రీస్తు వారు ఏం చేశారు?
సిగ్గుపరిచినారు, అవమానపరిచినారు, ఓడింపచేసినారు. నాకు విరోధంగా పలకడానికి ఏమి లేకుండా మరణాన్ని, ఆ పాపాన్ని, నా అవమానాన్ని, నా ఒక ద్వేషాన్ని అన్నీ కూడా అక్కడ క్లోజ్ అయిపోయింది ప్రియులారా. అందుకే కాగా నా నాలుక దినమెల్లా నిన్ను వర్ణిస్తుంది అంటాడు. అందుకే ఇలాంటి అనుభవం మాకు సిగ్గు అంటే కేడు చేయ కోరు కోరిన వారు వాళ్ళంతా అనుభవ వాళ్ళు ఏమైపోయినారు? సిగ్గు పొందినారు. ఎక్కడ? కల్వరి శిలువలో. శత్రు సాతాను అంతేకాదు మన అనుచరులు అందరూ కూడా సిగ్గుపడేటట్లు ప్రభువారు కల్వరి శిలువలో చేశారు. ఇటు అనుభవంతో మనం దేవుని ఇంటికి వెళ్ళి సవాసానికి వెళ్ళి ప్రభుని ఆరాధన చేస్తాం. అట్లా ప్రభు మన సిద్ధపరచును గాక. జీవముగల తండ్రి, మీ నామను బట్టి స్తోత్రాలు. కీర్తనకారుడు దినమంతా మిమ్మల్ని కొనియాడుతున్నాడు, కీర్తనతోనూ నీ ప్రభావంతో వర్ణిస్తున్నాడు. ఇరవై నాలుగో వచనం చెప్తాడు, ఆయన సిగ్గుపరిచేవారు, ఆయన కేడు చేసేవారు, ఆయన నష్టపరిచేవారు, ఆయనకు విరోధంగా ఉన్న వాళ్ళు ఏమైపోయినారు? ప్రభువైన క్రీస్తు వారి చేత సిలువకు సిగ్గుపరిచినాడు. దేవా తండ్రి, ఆ ఒక అద్భుతమైన మీ కార్యంకై స్తోత్రాలు. దాన్ని బట్టి మా జీవితం మీకు ఎంతో కృతజ్ఞతతో ఆరాధనతో నిండి మీకు ఆరాధించే ఒక అనుభవం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు ఆత్మ సత్యంతో మరి సహవాసంలో వెళ్ళి ఆరాధించడానికి మీ బిడ్డల్ని సిద్ధపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.